హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు Fibe instant personal loan app గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే యూట్యూబ్లో చాలా వీడియోలు చూస్తున్నాను నేను, వాళ్ళు ఈజీగా చెప్పేస్తూ ఉన్నారు అనమాట. ఈ విధంగా అప్లై చేయండి, మీకు లోన్ వచ్చేస్తుంది, 5,000 నుంచి 5 lakhs దాకా లోన్ వచ్చేస్తుందని ఈజీగా చెప్పేస్తున్నారు అనమాట. అందువల్ల నేను కొంచెం తెలియని వాళ్ళకి చెప్తే కొంచెం బాగుంటుంది, నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తే కొంతవరకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. ఈ Fibe app అనేది మీకు ఇప్పుడే తెలుసు. ఈ యాప్ పేరు ముందు వచ్చి ఎర్లీ శాలరీ అనేసి ముందు ఉండింది, అప్పుడు లోన్ తీసుకున్నాం అనమాట మేము. కానీ ఇప్పుడు ఆ డేటా మొత్తం వీళ్ళు తీసేసినారు. ఇప్పుడు లేటెస్ట్గా Fibe అనేసి వీళ్ళు లాంచ్ చేయడం జరిగింది. మీరు అనుకున్నంత మాత్రాన ఇందులో లోన్ అంత ఈజీగా దొరకదు ఫ్రెండ్స్. మీరు ఇందులో డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాలంటే అంత ప్రాబ్లం అవుతుందంట అనమాట. 15,000 శాలరీ ఉన్నా కూడా మీరు ఇందులో లోన్ తీయాలంటే కొంతవరకు కష్టమన్నమాట. ఎందుకంటే వీళ్ళు అంత ఈజీగా లోన్ అనేది ప్రొవైడ్ చేయరు. చాలా డాక్యుమెంట్ ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇందులో డాక్యుమెంట్ సబ్మిట్ చేసి లోన్ తీసే బదులు మీరు డైరెక్ట్గా బ్యాంక్ వెళ్ళి లోన్ అనేది తీసుకోవచ్చు, మీకు ఈజీగా దొరికిపోతుంది. ఎందుకు అలా చెప్తానంటే ఇందులో మీరు డాక్యుమెంట్స్ అనేది 3 months salary slip పెట్టాలి. నెక్స్ట్ వచ్చి 6 months bank statement అడుగుతుంది. లేకపోతే మీ వేరే ఏదైనా ఇన్కమ్, సెల్ఫ్ ఎంప్లాయ్ ఉంటే వేరే ఇన్కమ్ సోర్స్ ఏదైనా అడుగుతుంది అనమాట. నెక్స్ట్ మీ company name, address, pin code ఏదేదో మీకు మీ లేనిదంతా మిమ్మల్ని అడుగుతారనమాట. అవన్నీ మీరు సబ్మిట్ చేస్తే కానీ మీకు లోన్ అనేది అప్రూవల్ అవ్వదు. కానీ చాలామంది యూట్యూబ్లో ఈజీగా చూపించేస్తూ ఉన్నారనమాట, ఈ విధంగా 5 minutesలో లోన్ అప్రూవల్ అయిపోతుంది అనేది. అంత ఈజీగా ఏం అవ్వదు ఫ్రెండ్స్ లోన్ అనేది. నా సజెషన్ ఏమంటే, మీరు సపోజ్ ఒక శాలరీ పర్సన్ అయినా ఉన్నారనుకోండి, ఒక 17,000 లేకపోతే 15,000 పైన ఉండింది అనుకోండి, మీరు దయచేసి మీ శాలరీ స్లిప్ అనేది కరెక్ట్గా ఎత్తిపెట్టుకోండి. 3 మంత్స్ది ఎత్తిపెట్టుకొని మీ సిబిల్ స్కోర్ కానీ బాగుంటే, మీకు సపోజ్ మీ సిబిల్ స్కోర్ తెలియదంటే కూడా మీరు మీ శాలరీ పడుతుంది కదా, బ్యాంక్ వెళ్ళి ఈ విధంగా నాకు పర్సనల్ లోన్ కావాలని అడిగినారంటే మీ సిబిల్ స్కోర్ బేస్ చెక్ చేస్తారనమాట. సిబిల్ స్కోర్ చెక్ చేసుకొని మీకు చెప్తారు ఎంత అమౌంట్ మీకు లిమిట్ ఉందనేసి, 1 lakh 2 lakh limit ఉందని వాళ్ళు అప్పుడే చెప్తారనమాట బ్యాంక్లో. మీకు ఆ బ్యాంక్లో చెప్పిన వెంటనే మీరు మాకు అప్లికేషన్ కావాలని అప్లికేషన్ తీసుకొని మీరు కంపెనీకి వెళ్ళండి. కంపెనీలో మీరు 1-2 సార్లు అడగండి, అంత ఈజీగా ఏం ఇయ్యరు మీకు. వాళ్ళు ఒక లెటర్ ఇస్తారు. నెక్స్ట్ ఫామ్ 16 అనేది తీసుకోవాలి కంపెనీలో. అది మీకు బ్యాంక్ వాళ్ళు చెప్తారు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలనేసి బ్యాంక్ వాళ్ళు చెప్తారనమాట. అవన్నీ మీరు క్లియర్గా తెలుసుకొని నెక్స్ట్ కంపెనీలో అడిగి మీరు కానీ సబ్మిట్ చేస్తున్నారనుకోండి, మీకు ఎక్కడ శాలరీ పడుతుందో ఆ బ్యాంక్లో సబ్మిట్ చేసి మీరు అక్కడి నుంచి లోన్ అనేది తీసుకోవచ్చు ఈజీగా. మీకు 1 lakh 2 lakh మీ లిమిట్ బట్టి లోన్ అనేది ఇచ్చేస్తారనమాట.
ఎవరైనా ఎక్కువ అప్పులతో బాధపడుతూ ఉంటే తప్పకుండా మీరు బ్యాంకు 10 సార్లు కానీ తిరిగినారంటే మాత్రం మీకు కంపల్సరీ లోన్ అనేది వస్తుంది. ఎందుకంటే నేను తిరిగి తిరిగి తీసుకొని నా ప్రాబ్లమ్ అన్ని సాల్వ్ చేసినాను అప్పట్లో, అందువల్ల మీకు చెప్తా ఉన్నాను. అంత ఈజీగా మీకు బ్యాంక్లో లోన్ అనేది ఇచ్చేయరనమాట. మీ కంపెనీ సైడ్ నుంచి మీకు లెటర్ అనేది ఇచ్చేస్తే ఈజీగా లోన్ అనేది వచ్చేస్తుంది. కానీ కంపెనీలో కూడా మనకి అంత ఈజీగా లెటర్ అనేది ఇవ్వరనమాట. అందువల్ల మీరు కొన్నిసార్లు తిరగాలన్నమాట. తిరిగి అవన్నీ చేసుకున్నారనుకోండి, డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేసినారంటే మీకు లోన్ అనేది శాంక్షన్ అయ్యే ఛాన్స్ ఉంది. నేను ఎందుకు ఈ 5 గురించి మీకు అంత ఈజీగా రాదని చెప్తానంటే, నేను ఇక్కడ ఆల్రెడీ చాలామందికి అప్లై చేసినాను. చాలామంది 20,000, 25,000 ఇలా శాలరీ ఉన్న వాళ్ళే ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా వీళ్ళు సివిల్ స్కోర్ కూడా బాగుంటే కూడా ఒక్కొక్కసారి ప్రొవైడ్ చేయడం లేదు. నెక్స్ట్ ఫస్ట్ లోన్ తీసుకొని ఈఎంఐ కరెక్ట్గా పే చేస్తారు కదా, నెక్స్ట్ పే చేసిన తర్వాత కూడా వాళ్ళకి నెక్స్ట్ లోన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం లేదు. నెక్స్ట్ ఇందులో ఛార్జెస్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది, అది చాలామందికి తెలుసో తెలీదో. మోబీ కన్నా మీకు ఛార్జెస్ అనేది ఎక్కువ ఉంటుంది. మోబీక్లో ఓన్లీ మీకు ఇంట్రెస్ట్ అనేది యాడ్ చేస్తారు. ఇందులో మీకు bounce charges, late fees charges ఇలా ఛార్జెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఓన్లీ లాస్ట్లో మనం ఒకేసారి క్లోజ్ చేసుకుంటామంటే దానికి మాత్రం ఛార్జెస్ అనేది పెట్టలేదు వీళ్ళు. లేదు మాకు ఒక 5,000 3,000 అప్పుడు రొటేషన్కి ఉంటే చాలు డబ్బు, ఏదో ఒక లోన్ వస్తూ ఉంటే చాలు, మేము అడ్జస్ట్ చేసుకుంటాం అనేవాళ్ళు తప్పకుండా మీరు branch personal loan app try చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువ ఉన్నా మీకు బాగుంటుంది అనమాట. అందులో కావాలంటే ట్రై చేస్తే మీకు ఈజీగా లోన్ దొరికే ఛాన్స్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకు బ్యాంక్లో ఎలా సబ్మిట్ చేయాలా, ఎలా లోన్ అప్లై చేయాలా, ఎవరికైనా డౌట్ ఉంటే తప్పకుండా నన్ను కామెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను నాది ఆల్రెడీ బ్యాంక్లో లోన్ నడుస్తూ ఉంది, ఆల్రెడీ నేను తీసుకున్నాను, తీసుకొని అయిపోయింది, 2 months 3 months దాకా అయిపోయింది. ఆ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే బ్యాంక్లో తీసుకుంటే మీకు 5 years అలా 10 years ఉంటుందన్నమాట. మీరు స్లోగా పే చేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లోన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు నేను జెన్యున్గా ఇస్తూ ఉంటాను. నేను ఏదో ఒకటి తీసుకోండి వచ్చేస్తుంది ఇలా చెప్పను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి. Okay, bye.